Allu Arjun Tollywood star హీరోగా ఒక వెలుగు వెలుగుతున్న సమయంలోనే ఒక్కసారిగా పాన్ ఇండియా క్రేజ్ తెచ్చుకున్నాడు అల్లు అర్జున్. దీనికి కారణం సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన pushpa సినిమా. తెలుగులో అంతగా భారీ హిట్ లభించుకున్న బాలీవుడ్లో మాత్రం సంచలన విజయాన్ని నమోదు చేస్తుంది. అంతేకాదు, భారీ వసూళ్లను రాబట్టి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. దీంతో ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్ హీరోగా మారాడు అల్లు అర్జున్.
ప్రపంచకాన సూపర్ స్టార్.
అంతేకాదు, ఏకంగా ఈ సినిమా నటనకు గాను జాతీయ ఉత్తమ నటుడు అవార్డు కూడా వరించింది. ఇంత హైప్ క్రియేట్ కావడానికి కారణమైన pushpa సినిమాకు సీక్వెల్ వస్తుందంటే ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అల్లు అర్జున్ నటించిన ఈ pushpa 2 సినిమా వచ్చే గురువారం డిసెంబర్ 5న భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో సినీ యావత్తు మొత్తం కూడా pushpa 2 సినిమా కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
పాన్ ఇండియా లెవెల్లో సినిమాను భారీగా ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పటికే అల్లు అర్జున్ పలు రాష్ట్రాల్లో పర్యటిస్తూ pushpa 2కి పబ్లిసిటీ చేస్తున్నారు. సినిమా ఓపెనింగ్స్ తోనే కుంభస్థలం బద్దలు కొట్టే పక్కా ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు చిత్ర యూనిట్. తాజాగా అల్లు అర్జున్ కి వరుస షాకులు తగులుతున్నాయి. తాజాగా అల్లు అర్జున్ పై కొందరు పోలీసులకు ఫిర్యాదు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. అంతేకాకుండా ట్విట్టర్లో boycott pushpa 2 అనే ట్వీట్స్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇంతకీ ఏం జరుగుతుందో తెలుసుకుందాం పదండి. అల్లు అర్జున్ తన ఫ్యాన్స్ను గత కొంతకాలంగా ఆర్మీ అని పిలుస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఆర్మీ అంటూ తన ఫ్యాన్స్ని చాలా సందర్భాల్లో ఆయన పిలవటం జరిగింది. pushpa 2 ప్రమోషన్స్లో కూడా అలాగే అంటున్నారు. వారంతా తన కోసం పోరాడతారని, అందుకే ఆర్మీ అంటానని తాజాగా ముంబైలో జరిగిన ఈవెంట్లో అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. అయితే అల్లు అర్జున్ తన అభిమానులను ఆర్మీ అని పేర్కొనడంపై కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆర్మీ పదం వాడుతున్నందుకు అల్లు అర్జున్పై కేసు నమోదు చేయాలంటూ Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్ సికింద్రాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అల్లు అర్జున్ అభిమానులను ఆర్మీ అని పిలవడంపై శ్రీనివాస్ గౌడ్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆర్మీ అనే పదం దేశానికి సేవ చేసే గౌరవప్రదమైన పేరని తెలిపారు. ఆర్మీ జాతీయ సమగ్రత, దేశ భద్రతకు సంబంధించిన అంశమని చెప్పారు. కానీ అల్లు అర్జున్ అవేం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అందువల్ల ఆయనపై చర్యలు తీసుకోవాలని తాము డిమాండ్ చేస్తున్నామని చెప్పారు. అల్లు అర్జున్ ఎప్పటి నుంచో తన అభిమానులను ఆర్మీ అని పిలుస్తున్నారని, ఇప్పుడు కొత్తగా ఏం పిలవటం లేదని ఆయన అభిమానులు గుర్తు చేశారు. సరిగ్గా సినిమా విడుదల సమయంలో తమ హీరోపై ఫిర్యాదులు చేయడం ఏంటని అభిమానులు ప్రశ్నిస్తున్నారు. మరి దీనిపై అల్లు అర్జున్ టీం స్పందిస్తుందో లేదో వెయిట్ చేయాల్సిందే. మరోవైపు అటు భారీగా టికెట్ల ధరలు పెంచడం కూడా నెటిజన్ల వ్యతిరేకతకు కారణమవుతోంది. ఇప్పటి వరకు ఈ సినిమాకు పెంచినంత ఎక్కువగా pushpa 2 సినిమాకు ధరలు పెంచడంతో లబోదిబం అంటున్నారు. ప్రీమియర్ షోకి వెళ్తే ఒక్క టికెట్ 1200 రూపాయలు పెట్టి కొనాలంటే సగటు అభిమానుల జేబులు గుల్లవటమే కాదు, వంటి మీద బట్టలు కూడా తాకట్టు పెట్టుకోవాలని కామెంట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారీ ధరలకు నిరసనగా boycott pushpa అంటూ ట్విట్టర్లో పోస్టులు పెడుతున్నారు.
pushpa అంటే పేరు కాదు, Pushpa అంటే బ్రాండ్.